నమస్తే, నేను ప్రశాంత్. kakani govardhan Reddy పరారీలో ఉన్నాడు. పోలీసులు ఇప్పుడు కాకానికి అయితే నోటీసులు జారీ చేశారు, లుకెట్ నోటీసులు జారీ చేశారు. మరి ప్రస్తుతానికి అసలు కాకాని ఎక్కడున్నారు ఏంటి అనేది తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్టు దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, కాకాని ఇప్పుడైతే పరారీలో ఉన్నట్టు అయితే తెలుస్తుంది. సో లుకెట్ నోటీసులు కూడా పోలీసులు జారీ చేశారు. అంటే కాకాని ఒక్కరనే కాదు, మనం ycp లో ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాము, చాలామంది పరారీలోనే ఉంటున్నారు. సో ప్రస్తుతానికి మరి కాకాని విషయం ఏంటి?
ఇప్పుడు మీరు కనుక చూసుకుంటే గత ఐదేళ్ల కాలంలో ప్రతి వాళ్ళు ఎవరికి తోచినట్టుగా వాళ్ళు గొడవలు సృష్టించడం కావచ్చు, లేదా అక్రమాలు చేయడం కావచ్చు, అవినీతి చేయడం కావచ్చు, ఇలాంటి దందాలు చేయడం కావచ్చు, మద్యం, తర్వాత మైనింగ్, తర్వాత ఇప్పుడు క్వార్జ్, ఇట్లా అన్ని రంగాల్లో కూడా వాళ్ళు అక్రమాలు చేశారు, దోచుకున్నారు శుభ్రంగా. అంటే రాష్ట్ర సంపదనంతా దోచుకుని కొంతమంది విదేశాలకు పంపించారు, అంటే విదేశాల్లో వ్యాపారాలు చేసుకున్నారు, అక్కడ కూడా అక్రమంగా డబ్బులు రావడం జరిగింది. అంటే ఆ లావాదేవీలు ఏంటి అనేది క్లియర్ కట్గా తెలియకపోవటం, ఇవన్నీ కూడా జరిగాయి. అంటే మీరు అనొచ్చు మనీ లాండరింగ్ అనేది ఒకటి ఉంటుంది కదా, అంటే మీరు విదేశాల నుంచి మీకు డబ్బు వచ్చినప్పుడు దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతిని అతిక్రమిస్తే మనం ఖచ్చితంగా అది కేసు అవుతుంది. సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ఇప్పుడు ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మీరు చూసారు లాస్ట్ వీక్ ఆయన ఎట్లాగా నాటకాలు ఆడాడు, ఏదో దాగుడు మూతలు ఆడాడు పోలీసులతోటి, నన్ను పట్టుకోండి చూద్దాం అన్నట్టుగా, నేను ఇక్కడికి వస్తున్నాను అక్కడికి వస్తున్నాను, ఆయన చాలా ఏడిపించాడు కదా, పోలీసులు తిప్పించాడు ఆయన.
అవును.
పోలీసులు కూడా వచ్చారు, తిరిగారు, వెళ్ళారు, ఇన్ని జరిగాయి. ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియట్లా ఆయన, ఆయన నలుగురు అనుచరులు ఎక్కడ దాక్కున్నారో తెలియట్లా. ఆయన ఈ క్వార్జ్ ఏదైతే ఉందో దాన్ని అక్రమంగా ఆయన మైనింగ్ చేయటమే కాకుండా దాన్ని విదేశాలకి ఎగుమతి చేశారు. ఇది కాకుండా పేలుడు పదార్థాలు ఆయన ఎవరికి ఇచ్చారు, పేలుడు పదార్థాలు పెద్ద ఎత్తున ఎందుకు వాడారు భారీ ఎత్తున అనే విషయం మీద కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళతో చేసిన లావాదేవీలు ఏంటి, ఇవన్నీ ఎవరు కొన్నారు, పేలుడు పదార్థాలు ఇవంతా ఎవరు కొన్నారు, మొత్తం ఈయన వ్యాపార లావాదేవీల మీద ఇవాళ వీళ్ళు అంటే వాటి మీద వాళ్ళు విచారణ జరుపుతున్నారు. ఆ తర్వాత ఈయన మీద ఆల్రెడీ లుకౌట్ నోటీస్ జారీ చేశారు, ఎందుకంటే హైకోర్టు ఆయన బెయిల్ తిరస్కరించింది కాబట్టి.
అవును.
సో మొత్తం సీ పోర్ట్లు ఏంటి, ఎయిర్పోర్ట్లు ఏంటి, ప్రతి చోట కూడా ఈ లుకౌట్ నోటీస్ వెళ్ళింది. కాబట్టి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళి ఉండొచ్చు? ఆల్రెడీ చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ ఈ మూడు ప్రాంతాల్లో కూడా ఆయన మీద లుకౌట్ నోటీసులు ఉన్నాయి. పోలీసులు బృందాలుగా వెళ్ళి వెతుకుతున్నారు పాపం. కాబట్టి ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి అనే వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, ఒకవేళ నిజంగా ఇప్పుడు ఎక్కడ దాక్కున్నాడు, జగన్మోహన్ రెడ్డి దాచిపెట్టారా, లేదు యలహంకలో ఉన్నారా, తాడేపల్లిలో ఉన్నారా?
అంటే చాలామంది అదే అంటున్నారు, జగన్మోహన్ రెడ్డికి ఎన్నో ఫామ్ హౌస్లు ఉన్నాయి, ఎక్కడెక్కడో ఉన్నాయి, ఎన్నో స్టేట్లలో ఉన్నాయి. సో అక్కడ కూడా ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు.
కాబట్టి పోలీసులు మరి వెళ్ళి వెతకాలండి. ఇప్పుడు పెద్ద సమస్య ఏమైందంటే మీరు ఏం చేసినా కూడా వాళ్ళు ముందు దాని మీద ఒక గగ్గోలు పెట్టడం అలవాటు చేసుకున్నారు. మీరు గమనించారంటే ఈ ycp వాళ్ళు నేర్చుకున్నది ఏంటంటే, ఇప్పుడు మీరు తప్పు చేశారు అని అన్నారనుకోండి పోలీసులు, ఒక వ్యక్తిని, ఒక ycp నాయకుడిని. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ఏం వాళ్ళు చేయలేదా, వీళ్ళు చేయలేదా, చేస్తే మీరు ఇలా చేస్తారా అని అక్కడితో ఆగిపోకుండా పోలీసుల్ని ఏమంటున్నారు వాళ్ళు? పోలీసుల్ని కావచ్చు, ఇప్పుడు అధికారంలో ఉండే నాయకుల్ని కావచ్చు, ఏమంటున్నారంటే మేము మళ్ళా వస్తాం అధికారంలోకి, వచ్చాక మీ సంగతి తేలుస్తాం. పోలీసులను అయితే గుడ్డలోడు తీసి కొడతామంటారు, వీళ్ళనైతే నాయకులనైతే మిమ్మల్ని నరికేస్తాము. నిన్న ఆయన అన్నాడు కదా, కారుమూరి అన్నాడు నిన్న, మిమ్మల్ని నరికేస్తామన్నాడు.
అవును
ఎవరిని? పోలీసుల్ని. అధికార పక్షంలో ఉండే వాళ్ళనైతే వాళ్ళు మీ సంగతి తేలుస్తాం అంటే వీళ్ళని చంపుతారా, కొడతారా, లేకపోతే జైల్లో వేస్తారా, అంటే వీళ్ళని టార్చర్ పెడతారా, అది మనకు అర్థం కావట్లే. అంటే నేను అనేది ఏంటంటే ycp వాళ్ళ ఆలోచన ఎంతసేపు మేము వస్తామంటాం బాగానే ఉంది, ఓకే ఎవరైనా వస్తారు రాజకీయాల్లో, ఇవాళ ఓడిన వాళ్ళు రేపు గెలుస్తారు, రేపు గెలిచిన వాళ్ళు మళ్ళీ ఓడతారు, అది సహజం.
అవును.
రావద్దు రమ్మని ఎవరు చెప్పరు. కానీ మేము వస్తాము, మంచి పరిపాలన ఇస్తాము అని చెప్పకుండా వీళ్ళు ఏం చెప్తున్నారు ఎంతసేపు, మేము వచ్చామంటే మీ అంతు చూస్తాం. ఇది ప్రజలు గమనించాలండి. ఇప్పుడు మనం రాజకీయ నాయకులను ఎన్నుకునేది నియోజకవర్గాలను అభివృద్ధి చేస్తారు, ఓవరాల్గా అంటే ప్రజలకి మంచి చేస్తారు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని ఆలోచిస్తారు తప్ప ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, చంపుకుంటారు అని కాదు కదా. అసలు ఈ హింసా రాజకీయాలు అనేవి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలోనే ఇవన్నీ కూడా ఇట్లా పెరిగి పెద్దవైపోయాయి. అంతకుముందు ఈ రకంగా లేదు రాజకీయాలు అనేవి. కాబట్టి ఈ రా ఇటువంటి సంస్కృతి వద్దు, అది మనం చెప్తున్నాం. కాబట్టి కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా ఆయన్ని ఎవరు దాచారు, ఎక్కడ దాచారు అనేది చాలా పెద్ద విషయం, పజిల్లాగా ఉంది. ఆయన ఒక సవాల్లాగా తయారయ్యారు పోలీసులు కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పాలంటే. ఎందుకంటే మిగతా వాళ్ళు దొరికారు కానీ కాకాని ఒక్కళ్ళే ఇట్లాగా అంటే దాగుడు మూతలాడుతున్నారనాలా, లేకపోతే ఏడిపిస్తున్నారనాలా, లేకపోతే పోలీసులు పరిగెట్టిస్తున్నారనాలా, అంటే సినిమాలలాగా మనకు తెలియదు, వర్మ సినిమాలు గుర్తుకొస్తాయి మనకి.
సో ఇప్పుడు ఎందుకు దాచిపెడుతున్నారు అంటే ఒకవేళ దొరికితే ఎక్కడ అప్రూవల్గా మారిపోయి ఎక్కడ అన్ని నిజాలు అన్నీ కక్కేస్తారో అని చెప్పేసి కూడా ఇలా దాచిపెట్టి ఉండొచ్చు.
కరెక్ట్ అండి, ఇప్పుడు అదే జరుగుతుంది. లేదంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, మనం తీసుకుంటే కనుకైతే ఒక ఎవరు వల్లభనేని వంశీ పోసానైతే ఒప్పుకున్నాడు, సగం ఒప్పుకున్నాడు, కొంత తెలియదు అన్నారు ఆయన. తర్వాత ప్రభావతి, నిన్న డాక్టర్ ప్రభావతి గారు కూడా అంతే, నాకు గుర్తులేదు, నేను మర్చిపోయాను, ఆ మూడు డైలాగ్స్ చెప్తున్నారు. ఇప్పుడు ప్రతి వాళ్ళు అదే స్టేజ్లో ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ దీనికి ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి అంటే వాళ్ళకి మళ్ళా జ్ఞాపకం రావడానికి ఏం చేయాలి అనేది ఒక సీనియర్ డాక్టర్స్తో కూడా పోలీసులు ఏమైనా చర్చలు జరిపి దానికి ఒక పరిష్కారం కనుక్కోవాలి. ముందు అరెస్ట్ చేయడానికి ముందు ముందు డాక్టర్స్ దగ్గర దీనికి ఒక మందు కనుక్కొని వాళ్ళ మీద ఆ మందు ప్రయోగించడానికి ముందు కోర్టులో పర్మిషన్ తీసుకోవాలి. ఎందుకంటే ఏది కూడా సొంతంగా చేయటానికి ఉండదు కదా, ప్రతిదానికి ఒక పర్మిషన్ కావాలి. ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలో మనకున్న ఒక సౌలభ్యం ఏంటంటే మీరు తప్పు చేసేయచ్చు, తప్పు చేసేసాక మీరు తప్పించుకోవడానికి మీకు మార్గాలు ఉంటాయి.
ఇవాళ ఒక న్యూస్ వింటే నవ్వొచ్చింది నాకు.
ఉమ్.
ఇప్పుడు ఈ పేలుళ్ళు ఉన్నాయి కదా, ముంబై పేలుళ్ళ కేసు ఉంది కదా, అది అతను ఎవడైతే ఉన్నాడో సూత్రధారి, అతను మ్యాక్సిమం ట్రై చేసుకున్నాడండి ఉరిశిక్ష నుంచి రద్దు చేసుకోవటానికి అంటాడు. పైగా నేను భారత్ అంటే ఇప్పుడు భారత్ కోరింది కదా అతను నిమ్మని, నేను భారత్కి వెళ్తే నన్ను హింసిస్తారంటున్నాడు. ఇక్కడ మీరు నవ్వాల్సిన అంశమా ఏడవాల్సిన అంశమా నాకు అర్థం కానిది ఏంటంటే, హింసిస్తారంటున్నాడు, నువ్వు ఇంతమందిని చంపేసి ఇంత హింస ప్రేరేపించి నువ్వు హింస గురించి మాట్లాడటం ఏంటి? మీకు అర్థమైందా?
అవును.
ఇప్పుడు మనం ఒక కథ ఎప్పుడు చెప్పుకుంటాం. ఒక అతను తల్లిదండ్రిని చంపేసి కోర్టు జడ్జి ముందు నిల్చుంటాడు. కోర్టులో నిల్చుంటే జడ్జి అడుగుతారు, ఏంటి నీ చివరి కోరిక ఏంటి అని అడుగుతారు. సార్ అమ్మా నాన్న లేనివాడిని సార్, నాకు కొంచెం శిక్ష చూసి వెయ్యండి సార్ అంటాడు.
ఉమ్.
వాడే చంపేసి.
అవును.
అంటే మనకి ఎట్లాంటి లొసుగులు ఉంటాయి మన న్యాయ వ్యవస్థలో, మనం ఎలా తప్పించుకోవచ్చు. ఇవాళ నాకు అదే అనిపించింది, ఇంతమందిని చంపేసి అతను ఆ విధంగా అనడం అనేది ఇప్పుడు ఎవ్వరూ అతనికి అవకాశం ఇవ్వాల. అతను ఇప్పుడు ఇండియాకి వస్తాడు అతను. నేను చెప్తున్నది ఏంటంటే, మనం కసబ్ విషయమే తీసుకోండి, ఎన్ని వేల కోట్లు అయింది అతనికి,
ఉమ్.
అతన్ని పెంచి పోషి, పైగా అతనికి సానుభూతి కూడా, అతనికి బిర్యానీ పెట్టండి మరొకటి పెట్టండి, మనలో మనమే.
అవును.
కాబట్టి నేను అనేది ఏంటంటే, ఇవాళ కాకాని అనే అతను దాగుడుమూతలాడుతున్నాడు, దొంగ పోలీసులాగా ఉంది ఇది. కాబట్టి ముందు కాకాని దొరకాలండి, దొరికాక అతను అప్రూవర్గా మారితే ఈ కేసు కొలిక్కి వచ్చే అవకాశం ఉంది.
Thank you madam.
Thank you.